కాంగ్రెస్ పార్టీ యూపీఏ 1 హయాంలో మరి ఆ రోజు గ్రామీణ ప్రాంతాల్లో రైతులు వర్షాభావ పరిస్థితుల వల్ల పంటలు లేనప్పుడు పట్టణాలకి పక్క ప్రాంతాలకి వలసపోకుండా వారికి కనీసం 100 రోజులు పని కల్పించాలని చెప్పి ఆనాటి యూపీఏ 1 హయాంలో మరి కేంద్ర ప్రభుత్వం గౌరవనీయులు మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఇది కేవలం పథకం కింద ఉంటే ఏ రోజుకైనా సరే కొత్త ప్రభుత్వాలు వీటిని మార్చే అవకాశం ఉంటుందని చెప్పి మరి ఆ రోజే దీన్ని చట్టంగా కూడా కాంగ్రెస్ పార్టీ మార్చింది. ఈ చట్టానికి ఈ దేశపు ఆత్మ, ఈ దేశపు జాతి పిత అయినటువంటి మహాత్మా గాంధీ పేరు కూడా పెట్టుకోవడం జరిగింది. ఈ రోజు అధికారులున్న ఎన్డీఏ ప్రభుత్వం తాము ఏం చేసినా చెల్లుతుంది అని భావించి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేదల కడుపు కొట్టే విధంగా ఈ చట్టాన్ని తూట్లు పొడుస్తూ ఈ చట్టానికి పెట్టుకున్న మహోన్నతమైన మహాత్మా గాంధీ గారి పేరు కూడా మార్చడాన్ని ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా చేస్తున్న నిరాహార దీక్షలో భాగంగా ఈరోజు ప్రకాశం జిల్లాలో కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణుల.